Legacy Telugu Stories పిల్లల నీతికథలు. ఏ కాలుది నేరం. ఒకసారి రామన్న వద్దకు నలుగురు అన్నదమ్ములు వచ్చారు. వాళ్ళు విచిత్రమైన ఫిర్యాదు తెచ్చారు. మేము నలుగురుము అన్నదమ్ములమే. పెద్దవాళ్ళ ముగ్గురు ఫిర్యాదీలం, చిన్నవాడు ముద్దాయి. మీ తీర్పు కోసం వచ్చాం అన్నాడు నలుగురిలోని పెద్దవాడు. మీ ఫిర్యాదేంటి చెప్పమన్నట్లు పెద్దవాడి వైపు చూశాడు రామన్న. అతను ఇట్లా చెప్పసాగాడు. మేము నలుగురము కలిసి దూది వ్యాపారం చేస్తున్నాం. దూది కొట్టంలో ఎలుకల బాధ తప్పుతుందని మేము ఒక పిల్లిని పెంచుకుంటున్నాం. ఆ పిల్లంటే మా అందరికీ చాలా ఇష్టం. దాని నాలుగు కాళ్లను నలుగురుము పంచుకుని ఎవరి కాలికి వాళ్ళం అలంకారాలు తగిలించాం. కొన్ని రోజులు గడిచాక మాలో నాలుగో వాడు తీసుకున్న కాలికి దెబ్బ తగిలింది. గాయం అయ్యింది. ఆ కాలు తొందరగా నయం కావాలని నూనె గుడ్డలు చుట్టాడు. గుడ్డ చుట్టిన కాలితో పిల్లి దీపం దగ్గరికి వెళ్ళింది. గుడ్డ అంటుకుంది. దాంతో అది కంగారు పడిపోయి కొట్టంలో దూరింది. దూదికి మంటలు అంటుకుని కొట్టమంతా తగలపడిపోయింది. రామన్నగారు, ఈ నష్టానికి కారణం ఆఖరివాడి కాలు కనుక మిగిలిన ముగ్గురికి అతను నష్టపరిహారం చెల్లించాలి. అలా చెల్లింపమని మీ దగ్గరికి వచ్చాం అని ముగించాడు. రామన్న ముద్దాయి అయిన కడపటివాడి వైపు చూశాడు, ఏమంటావు అన్నట్లుగా. నాలుగోవాడు ముందుకు వచ్చి, తగలబడిన దూదిలో నా వాటా కూడా ఉంది. మరి దానికి నష్టపరిహారం ఇచ్చేదెవరు? అది వదిలేసినా వీరికి పరిహారం చెల్లించటానికైనా నా దగ్గర డబ్బు లేదు అన్నాడు. సభలోని వాళ్లకు పెద్దవాడు చెప్పిందే సబబుగా తోచింది. చిన్నవాడి మాటలు అసమంజసంగా అనిపించాయి. అప్పటికే రామన్న ఆలోచనలు ఒక కొలిక్కి వచ్చాయి. మీ ముగ్గురు అన్నదమ్ములు చిన్నవాడికే పరిహారం చెల్లించాలి అన్నాడు రామన్న. వాళ్ళు, వాళ్లతో పాటు సభలోని వాళ్ళు కూడా తెల్లబోయారు ఆ తీర్పుకి. రామన్న తెలివి తక్కువ తీర్పు చెప్పాడనే భావించారు. తమలో తాము గుసగుసలాడుకోసాగారు. అప్పుడు రామన్న తన తీర్పును ఇలా వివరించాడు.
అయ్యలారా, దూది కాలటం నిజమే, కానీ ఆ ప్రమాదం మీ తమ్ముడి వాటాకొచ్చిన కాలు వల్ల జరగలేదు, మీ వాటా కాళ్ల వల్లే జరిగింది. ఎలాగంటే, మీ తమ్ముడి వాటా కాలికి గాయం కావడం వల్ల ఆ అవిటికాలితో పిల్లి కొట్టంలోకి వెళ్ళలేదు కదా. ఆ పిల్లిని దూది కొట్టంలోనికి తీసుకుని వెళ్ళినవి మిగిలిన 3 కాళ్ళు మాత్రమే. ఎందుకంటే అవి చక్కగా ఉన్నాయి కనుక. అంటే పిల్లి మీ వాటా కాళ్ల వల్లనే కొట్టం వరకు వెళ్ళింది. అందుచేత జరిగిన నష్టానికి బాధ్యులు మీరే తప్ప మీ తమ్ముడు ఎంత మాత్రమూ కాదు. అందుకనే మీరు ముగ్గురు అతనికి పరిహారం చెల్లించాలి. ఆ వివరణ విన్నాక రామన్న తీర్పు అక్కడి వారికి ఎంతో నచ్చింది, ఎంతో సమంజసంగా అనిపించింది. అందరూ రామన్ననే అభినందించారు.